భారత కమ్యూనిస్ట్ పార్టీ పుట్టి 100 సంవత్సరాలైన సందర్భంగా మన గణపవరం గ్రామంలో ఇక్కడ ఈ జెండాను ఆవిష్కరించుకోవటం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే గత కాలంలో పనిచేసినటువంటి సీనియర్ నాయకుల వాళ్ళ పడిన కష్టాలు, వాళ్ళు చేసిన పనిని అంతా కూడా గుర్తు చేసుకొని మనందరం కూడా ఇక్కడ ఉండి ఈ ఎర్ర జెండాను ఎగురవేసి వాళ్ళని గుర్తు చేసుకోవడం ఎంతో అదృష్టంగా ఆ కార్యక్రమంలో నేను పాల్గొనటం ఎంతో అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. అలాగే కమ్యూనిస్ట్ పార్టీ అంటే ఏ పదవుల కోసమో ఏ అధికారం కోసమో ఆశించే పార్టీ మాత్రం కాదు. ఎక్కడ పేదవాడు ఉంటారు, ఎక్కడ కార్మికులు ఉంటారు, ఎక్కడ మహిళలు ఉంటారు, ఎక్కడ విద్యార్థి యువజనులు ఉంటారు, వాళ్ళకి ఏ కష్టం వచ్చినా, వాళ్ళకి ఏ ప్రాబ్లం వచ్చినా కూడా ఆ ప్రాబ్లం సరయ్యే వరకు కూడా పోరాడే తత్వం కమ్యూనిస్ట్ పార్టీది, పోరాడే పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
పోరాటాల చరిత్ర కలిగినటువంటి జెండా సిపిఐ పార్టీ జెండా. ఆ జెండా కింద ఎంతో మంది అమరులు ఒరిగారు. ఆ జెండా నీడన తన తుది శ్వాస వరకు కామ్రేడ్ గాత్రం నాగయ్య గారు కానివ్వండి, ఈ గ్రామానికి చెందిన కామ్రేడ్ వీరగంధం ఆంజనేయులు కానివ్వండి, అలాగే కామ్రేడ్ మారెడ్డి రామచంద్రారెడ్డి కానివ్వండి, ఇంకా అనేక మంది చిలకలూరుపేట ప్రాంతంలో అనేక మంది అమరులు నేల కొరిగినటువంటి చారిత్రక పోరాటం ఈ యొక్క చిలకలూరుపేట నియోజకవర్గానికి, ఈ గణపవరానికి ఉంది.
విష్ణు మహేశ్వరులాగా కమ్యూనిస్టు పార్టీని ఆదరించి ఈ 100 సంవత్సరాలు ఈ కమ్యూనిస్టు పార్టీకి ఇచ్చినటువంటి ఘనత వాళ్ళందరికీ దక్కుద్ది. అటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తుల్ని ఇవాళ మనం గుర్తు
కార్మికుల, కర్షకుల, పేదల, నిరుపేదల అన్ని వర్గాల కోసం పోరాడుతూ పదవులున్నా లేకపోయినా కమ్యూనిస్టు పార్టీ పేద ప్రజలు మమేకమై అనేక ఉద్యమాలకు తీసుకొచ్చిన పరిస్థితులని ఈనాడు పరిపాలించే పాలకులు మన ఉద్యమాల ద్వారా ప్రజలు చేతులపరిచాం కాబట్టి కొన్ని వరకైనా సాధించడం జరుగుతుంది. అందుకనే రాబోయే రోజుల్లో కమ్యూనిస్టు పార్టీ బలోపేతం కానీ అన్ని సంఘాలు కూడా బలంగా నిలుచుకొని మనం ఆ విధంగా ముందుకు సాగితేనే భవిష్యత్తులో అలాంటి మోటార్ వర్కర్లు కానీ లేదా నిరుపేద కానీ చేతి వృత్తులు చేసుకునే కూడా ఆ విధమైన మరి వృత్తుల ద్వారా తీసుకొచ్చి మన సంఘాలు కూడా కాబట్టి
మీ అందరికీ తెలుసు, నిరాలంబర జీవి. ఆయన చూస్తేనే కమ్యూనిస్టుకి ఇలా ఉండాలనే భావనగా కలిగించేదిగా లాల్చి చొక్కా, ఇంకా అంతకన్నా ఏమి ఉండదు.